మొదటిసారిగా మా అన్నయ్య అయితే పట్టాడు. ఎంత పెద్ద పీత వచ్చిందో చూడండి, చాలా పెద్ద పీత అయితే పట్టాడు మా వాడు. ఒకసారి రెండు పీతలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ ఏమొచ్చి రాగి సంగటి అయితే తయారు చేసింది నిర్మల. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే మా ఊరి వాళ్ళతో కలిసి గడ్డ ప్రాంతానికి పీతలు పట్టడానికి అయితే వెళ్తున్నాం, పీతల వేటకి. సో ఈ రోజు అయితే ఈ యొక్క పీతల వేట ఏ విధంగా చేస్తున్నాం అనేది చిన్నగా మీకు వీడియోలో అయితే చూపిస్తాను. అలానే పీతలు పట్టిన తర్వాత ఇంటికి తీసుకొస్తే ఆ నిర్మల్ చేత ఈ యొక్క వంట అంతా కూడా చేయిస్తాను. ఆ ఏ విధంగా చేస్తుంది అనేది మీకు అయితే చూపిస్తాను. అలానే దీనికి మంచి కాంబినేషన్ ఏదైనా ఉందని అంటే రాగి సంగటి అనమాట. ఈ యొక్క రాగి సంగటి కూడాను తయారు చేద్దాము. ఆ ఈ యొక్క వీడియో అంతా కూడా మీకు ఏ విధంగా అనిపించింది అనేది వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే ఈ యొక్క పీతలు పట్టేదంతా కూడా మీకు అయితే చూపిస్తాను, పదండి. ఫ్రెండ్స్, ఈ యొక్క కొండలు అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయో, చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి. రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. ఈ యొక్క పెద్ద కొండలంతా కూడా చూడండి, వెనకాల యొక్క కొండలంతా కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ యొక్క సాయంత్రం వేళ అనమాట. ఇదైతే ఉదయం కూడా షూట్ చేసాము. ఉదయం షూట్ చేసిన దానికంటే ఈ యొక్క సాయంత్రం వేళ షూట్ చేస్తుంది అయితే చాలా బాగుంది. వెనకాల కొండలంతా కూడా చూడండి, వెనకాల కొండలు మాత్రం చాలా బాగున్నాయి. మీకు ఏ విధంగా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మేమైతే కిందకి దిక్కుంటూ వెళ్తున్నాం అనమాట గడ్డ ప్రాంతానికి. చూసారు కదా దట్టమైన అడవి. ఇదైతే మేము చీకటి మరివ అని పిలుస్తాం అనమాట. దీన్ని చీకటిగా ఉంటుంది అని చెప్పేసి చీకటి మరివ అని అంటాం. సో ఇది చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వర్షాలు వచ్చి ఉన్నాయి కదా, మొత్తం ఇంకా తడి తడిగా ఉంది, ఆకులు మొత్తం తడిసిపోయి. మనోళ్ళు బా ముందుకెళ్తున్నారా? వెనకాల ఉన్నారేమో అనుకున్నాను నేను. మా అన్నయ్య వాళ్ళు ఏమొచ్చి ఇంకా వెనకాల ఉన్నారనుకున్నాను. అల్ల కిందకైతే ఉన్నారు మా వాళ్ళు. వర్షం వస్తుందని చెప్పేసి ఈ యొక్క అడవిలో వచ్చాం కదా, గొడుగు కూడా తీసుకొచ్చాము, ఒకవేళ వర్షం వస్తే తడిసిపోతామని చెప్పేసి. చూడాలి మరి, ఇప్పటికి ఇంకా చినుకులు అయితే పడుతున్నాయి లైట్గా. వాళ్ళైతే కిందకి వెళ్తున్నారు. రండి, ఇక్కడ నుంచే ఒక పావు కిలోమీటర్ దూరం అయితే ఉంటుందా, కిందకి వెళ్ళాలి. గడ్డ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత పీతలు అయితే పడదాం రండి. ఇలాంటి దారిలో ఎక్కడ ఏ పురుగు ఉందో, ఏ పాము ఉందో, ఏ విష పురుగు ఉందో కూడాను తెలీదు. అయినా మాకు ఈ యొక్క అడవుల్లో కొద్దిగా అలవాటు కనుక నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నాము. చూడు బా, కర్రలేమైనా లేవా? అయిపోతుండే. ఇది ఒకటి చూడు బా, ఇది అవుతుంది. అది ఏ కర్ర కానీ అవ్వదా? అవునా? చూడండి కిందన నేలంతా కూడా ఇంకా మంచిగా తడిసిపోయింది. నిన్నైతే మామూలు వర్షం అయితే రాలేదు, బీభత్సమైన వర్షం అయితే వచ్చింది.
ఇదిగో మా వాళ్ళు అయితే చూడండి కిందకి ఏ విధంగా వెళ్తున్నారు. రండి వెళ్దాం. ఈ యొక్క గడ్డ ప్రాంతం దగ్గరికి అయితే వస్తాము. మనకు కావాల్సింది ఇప్పుడు పొడవాటి కర్రలు అయితే కావాలి. అవి మనకు దొరికిన తర్వాత తీసుకెళ్ళేసి ఆ ఎర్ర అయితే కట్టి పీతలు అయితే పట్టాలి. ముందు చేద్దాం రండి. అది ఎర్ర కట్టడం కోసం కర్రను అయితే వెతుకుతున్నారు. ఎక్కడ కూడా అంత మంచిగా అయితే లేవు అనమాట, కొద్దిగా చిన్న చిన్నగా ఉన్నాయి. ఏటి బా కోతులా? కోతులంట. ముందరేముంచి ఇదంతా అడవే కదా, వస్తూ తిరుగుతుంటే. ఫ్రెండ్స్, ఈ యొక్క గడ్డ ప్రాంతానికి అయితే వస్తాము. ఇదిగో మన్య వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారనమాట. వాళ్ళు అయితే ముందు వస్తారు, మీకు చూపించలేదు. ఆ వస్తూ వస్తూ దారిలో ఈ కర్రలు కూడా తీసుకొస్తాం అనమాట. వీటితోనే ఈరోజు ఎర్ర అయితే తయారు చేస్తాం. ఇంకా ఆ ఎర్ర కోసం వేరేగా తీసుకొచ్చాము. ఎర్ర ఇందులో పెట్టి కడతామన్నమాట. మన్య చూడండి అక్కడైతే కర్ర అయితే రెడీ చేస్తున్నాడు. వెనకాల గడ్డ చూడండి, ఇదే గడ్డలోని ఈరోజు మనము పీతలు అయితే పట్టబోతున్నాము. చూసారు కదా, నిన్న మొన్న వచ్చిన వర్షానికి ఫుల్లుగా ఈ యొక్క బురద అయితే వచ్చింది పైనుంచి అనమాట. ఇప్పుడు ఎర్ర కట్టిన తర్వాత కిందకి వెళ్ళాలా పైకి వెళ్ళి పట్టాలనేది మనలు ఎటుకాసి తీసుకెళ్తారో చూద్దాం. ఎర్ర అయితే ఇప్పుడు తయారు చేసేద్దాము. ఫ్రెండ్స్, ఎర్ర కట్టడానికి చూడండి కర్ర ముంచి పెద్దదవుతే మా అన్నయ్య చిన్నగా తయారు చేస్తున్నాడు అనమాట, సన్నగా రావాలనేసి. ఎక్కువ పెద్దది ఉంటే ఆ యొక్క పీత వచ్చి ఎర్రకి పట్టుకుందా లేదనేది కూడా మనకు తెలియదు. అందుకని చెప్పేసి కర్ర అయితే సన్నగా తయారు చేస్తున్నాడు. పెద్ద కర్రలకైతే మనకు అలికిడి అనేది తెలియదు కదా, అందుకని చెప్పి అనమాట. ఇప్పుడు మనం కూడా ఈ యొక్క ఎర్ర అయితే తయారు చేసేద్దాము. ఫ్రెండ్స్, ఎర్ర కోసం నేను ఈ యొక్క కర్ర అయితే తయారు చేస్తున్నాను. కొద్దిగా సన్నగా ఉండాలి చివరన. చూద్దాం మరి ఈరోజు ఎంత పీతలు పడతాం ఏంటనేది. ఇలా చేసిన తర్వాత ఇక్కడ కొడదాం. ఇది దీని మధ్యన ఎర్ర పెట్టేసి ఈ విధంగా తిప్పి కట్టాలన్నమాట. ఇది ఎర్ర అయితే రెడీ అయిపోయింది, అంటే కర్ర అయితే రెడీ చేస్తాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మా బావ అయితే ఆల్రెడీ ఎర్ర అయితే తయారు చేసి ఒక పీతలు పట్టడానికి ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోయాడు. ఇక్కడేముంచి మన్య చూడండి, ఇక్కడైతే ఇంకా ఎర్ర అయితే కడుతున్నాడు. ఇక్కడ ఆ తీసుకొచ్చిన ఎర్రతో అన్నమాట. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా తిప్పి ఇలా అయితే కడుతున్నాడు. సేమ్ అలానే మనం కూడా ఈ యొక్క ఎర్ర అయితే తయారు చేసి ఆ పీతలు పట్టడానికి అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ తాడుని మేము ఎర్ర కట్టడానికి ఉపయోగిస్తాము. ఆ అడ్డ తాడు కానీ మిగతా తాళ్ళు ఏది వాడినా సరే మాకైతే పీతలు పడవనేసి మా వాళ్ళు అయితే నమ్ముతారు. ఒకవేళ కట్టినా సరే పడవన్నమాట. నేను కూడా అది అనుభవించున్నాను. ఈ కర్రలు కూడాను వెదురు కర్ర లేకుంటే ఈ కర్రలు అనమాట.
వీటినే ఉపయోగిస్తాము. చూసారు కదా, ఎర్ర కోసం అని చెప్పేసి ఈ కర్రల్ని మేమైతే వాడతాము. ఫ్రెండ్స్, ఎర్ర మంచి నేను ఇక్కడ వేసాను. మా వాళ్ళంతా కూడాను మా అన్నయ్య వాళ్ళ బాబాయ్ మంచి ఇక్కడైతే వేసాడు. చూసారు కదా, అక్కడ మా తమ్ముడు ఏమొంచి అక్కడ, మా అన్నయ్య మంచి ఇక్కడ వేస్తున్నాడు. మా బావ ఏమొంచి అల్లా పైన అయితే ఉన్నాడు అనమాట. మీకు కనిపిస్తుండొచ్చు అక్కడ. అక్కడైతే చూడండి ఎలా కూర్చున్నాడు. ఇలాంటి బురదగడ్డ వస్తున్నప్పుడు అంటే బురద నీళ్ళు ఉంటాయి కదా, ఇలాంటి వాటర్ వస్తున్నప్పుడు అంటే ఎక్కువగా పీతలు అయితే వస్తాయని చెప్పి ఈ రోజు అయితే మా వాళ్ళు తీసుకొచ్చారు. నిన్న మొన్న పడిన వర్షానికి ఆ పీతలు కూడా మంచిగా పడతాయి. ఎక్కడో అడుగున్నటువంటి పీతలు అన్ని కూడా బయటకు వచ్చి ఉంటాయి కదా ఆ మేత కోసం అని చెప్పేసి. సో ఇట్లాంటి టైంలో వేసామంటే ఇంకా పీతలు అనేవి చాలా మంచిగా పడతాయి. చూద్దాం మరి ఈరోజు ఎన్ని పీతలు పడతాయి ఎలా అనేది. మా అన్నయ్య వాళ్ళు బాబు మంచి కర్ర అయితే అక్కడ పెట్టాడు, ఎర్ర అయితే వేసాడు. ఆ కర్రలో వచ్చిన పీత అనమాట. ఇదిగో మొదటిసారిగా మా అన్నయ్య అయితే పట్టాడు. ఎంత పెద్ద పీత వచ్చిందో చూడండి. మాలో ఎవరికి కూడా పడలేదు ఇంకా పీతలు అయితే. చూసారు కదా, ఇదిగో చాలా పెద్ద పీత. ఫస్ట్ టైం చిన్నోడికి పడింది, ఇంకా మా తమ్ముడు కూడా ఇంకా పడలేదు. నా ఎర అయితే ఇక్కడైతే వేస్తున్నాను చూడండి. ఈ ఒక చిన్న రంధ్రం అవుతుంది అక్కడ. మా తమ్ముడే మంచి ఇక్కడ పీత అయితే పట్టాడు. ఏదిరా చూపించు ఒకసారి. చూసారు కదా, ఆ పీత అయితే పట్టాడు అనమాట. ఇప్పటికి వచ్చి అందరు కలిపి రెండు పీతలు అయితే పట్టాము. ఇంకా ఎవరు కూడా పీతలు అయితే పడట్లేదు. మా వాడికి ఒకటి పడింది ఫస్ట్ టైం వచ్చి, మా అన్నయ్య వాళ్ళ బాబు ఒకటి పడింది. ఇప్పుడు ఇంకోటి వచ్చినట్టుంది. కర్ర అయితే ఊగుతుంది అక్కడ, ఊగుతుంది ఇది. ఇంకోటి వెళ్ళిపోయిందా? ఇంకోటి తీసుకొచ్చిన తర్వాత ఆ గడ్డ అయితే పట్టుకెళ్ళిపోయిందట. చూసారు కదా ఎంత ఫాస్ట్గా వెళ్తుందో గడ్డ. గడ్డ అంటే అదే నీరు ఫ్రెండ్స్, మేమైతే గడ్డ అనేసి అంటాము. ఫ్రెండ్స్, మొదటిసారిగా నాకైతే పీత అయితే పడిందనమాట. చూడండి ఏ విధంగా కరిసింది అది. చాలా పెద్ద పీత ఫ్రెండ్స్ ఇది. ఇది చూడండి, ఫస్ట్ టైం నాకు పడిన పీత అనమాట ఇది. ఎంతది వచ్చిందో చూసారు కదా, చాలా చిన్నదే. చూద్దాం మరి ఎన్ని పీతలు పడతాయి ఏంటో. వచ్చి దాదాపు ఒక అరగంట తర్వాత ఈ యొక్క పీత అయితే పడింది నాకు. తర్వాత మళ్ళీ చూద్దాం ఇంకెన్ని పీతలు పడతాయో చూపిస్తాను ఆగండి. ఫ్రెండ్స్, ఆ కింద ప్రాంతం నుంచి మేమైతే పైకి అయితే వెళ్తున్నాము. కిందనంతా కూడా చూసాం కానీ ఎక్కడ కూడా ఈ యొక్క పీతలు అయితే పడట్లేదు. చూసారు కదా ఈ రాయి ఏ విధంగా ఉందో. తీసుకోరు ఒకసారి. ఎక్కడ అనుకున్నా అవ్వట్లేదు. మా అన్నయ్య వాళ్ళు వాళ్ళ బాబు వస్తున్నారు. పైన మంచి ఉరుములు మెరుపులు దంచి కొడుతున్నాయి.
పీత అయితే వచ్చినట్టుంది, ఒకసారి చూద్దాము. ఏదో కతిపింది మొత్తానికి. టాటా బాయ్ బాయ్ హాయ్ చెప్పి వెళ్ళిపోయింది. వచ్చింది నా ఇక్కడ పీత అయితే పడింది, పట్టడానికి అయితే అవ్వట్లేదు, చాలా దిగుడుగా ఉంది ఇది. ఇక్కడ రెండో పీత అయితే పట్టాను నేను, మరి చూడాలి ఎంత పడతాయి అనేది. దాదాపు ఇక్కడికి వచ్చి ఒక పది నిమిషాల తర్వాత ఈ పీత అయితే పడింది అనమాట. ఇక్కడ ఒక పీత అయితే కతుకుతుంది, తీద్దాం ఒకసారి, వచ్చిందా రాదా అనేది చూద్దాం ఒకసారి. రాలే, పోయింది. ఈ పీతలు పట్టడంలో అనేది ఓర్పు సహనం అనేది చాలా ఎక్కువగా ఉండాలి. ఏదో వచ్చాం కదా పడతాయి పట్టేసి వెళ్ళిపోదాం అనేసి అనుకుంటూ మాత్రం ఇంకా పడవన్నమాట. మేమైతే దాదాపుగా ఇప్పటికి వచ్చి ఒక గంటన్నర పైన అవుతుంది. నేను పట్టిన పీతలు ఏముంచి మూడు అనమాట. మూడు పీతలు అయితే పట్టాను. మా తమ్ముడు ఏమంచి ఒక మూడు పట్టాడు. ఇంకా అలానే మా అన్నయ్య వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా పడుతున్నారు. వాళ్ళు కూడా ఒకటి రెండు పీతలు అయితే పట్టాను పడ్డాయన్నమాట. ఇలా పట్టుంటాం కదా, ఇక్కడ చిన్నగా ఆ యొక్క అలికిడి అనేది అనిపిస్తుంది అనమాట మనకు. పీత పట్టిన తర్వాత కొద్దిగా ఆ యొక్క ఎర్రని పట్టి లాగినట్టుగా ఇదిగా చేస్తుంటాయి కదా, దాన్ని బట్టి ఇక్కడ పీత పడింది అనేసి చిన్నగా తెలుస్తుంది. దాన్ని బట్టి మనం తీయాలి. అది పీతలు పట్టి అలవాటు అయి ఉన్న వాళ్ళకి కొద్దిగా తెలుసు. పీతలు పడుతుంటారు కదా, వాళ్ళకైతే కొద్దిగా ఆ యొక్క అలికిడి ఆ యొక్క ఏంటంటారు అది అనుభవం ఉన్న వాళ్ళకి కొద్దిగా ఇప్పుడు పీత పడింది అనేసి కొద్దిగా తెలుస్తుంది, అప్పుడు పడతారనమాట. అలా ఉంది. చాలాసేపు అయింది పీతలు అయితే పడట్లేదు. మేమైతే ఒక వరుసలు వచ్చాయి కదా, కొద్దిగా బురద వచ్చింది. ఆ యొక్క వాటర్ అంతా కూడా బురద బురదగా ఉంటుంది, అందుకని చెప్పేసి పీతలు అయితే పడతాయని మేమైతే వచ్చాము. మా వాళ్ళు కూడా అన్నారు, కానీ పీతలు అయితే అంతగా రావట్లేదు బయటికి. ఇంకొక రెండు మూడు వరుసలు వచ్చిన తర్వాత పడతాయేమో ఒకవేళ పీతలు అని కూడా. చూడాలి మరి ఈరోజు ఎంత పడతాం ఏంటనేది. సాయంత్రం వరకు పట్టిన తర్వాత ఎంత పట్టామో మీకు అయితే చూపిస్తాము. ఫ్రెండ్స్, ఈ వర్షాలకి చూడండి ఊట అయితే తేలుతుంది అనమాట. ఈ యొక్క సాప్రాయి అంచు నుంచి చూస్తున్నారు ఏ విధంగా వస్తుందో. ఈ సాప్రాయి అంతా కూడా ఇంకా ఊటతో నిండిపోయింది, సాప్రాయి అంతా కూడా తడిసిపోయింది చూడండి. ఆ చివరి వరకు కూడాను అలానే నీళ్ళు అయితే వస్తున్నాయి పైనుంచి, కిందకి గడ్డకొచ్చి కలుస్తున్నాయి అనమాట. ఈ యొక్క పారి వస్తుంది కదా, ఈ యొక్క నీళ్ళు అక్కడికి వచ్చి కలుస్తుంది.
చూసారు కదా ఏ విధంగా పడుతుందో నీళ్ళంతా కూడా. కిందనైతే పెద్దగా వాటర్ అయితే ఉంటది. నా ఎర అయితే ఇక్కడ ఉంది. మా బావగారు ఏమంచి ఇక్కడ పడుకోవడం లేవడం చూడండి, అతని బాధ ఏ విధంగా ఉందో వర్ణనాతీతం ఇది. ఏదో పీత అయితే పడినట్టుంది. నా వెనకాల ఒకడు కొడుతున్నాడు. పడిందరా? ఆ? మా బావ ఇక్కడ ఏమంచి పడలేదు.
ఫోకస్ బామర్ది.
ఇదిగో మా తమ్ముడు ఒకటి పట్టాడు. ఏది చూడండి, ఇది చాలా పెద్ద పీత అయితే పట్టాడు మా వాడు. ఇదిగో మా వాళ్ళు ఏమంచి అక్కడ చూడండి. ఇదిగో మా బావ అయితే శబ్దం అయితే చేస్తున్నాడు. అలా చేయడం వలన పీతలు అయితే లోపల ఉన్నవి కూడా బయటకు వస్తాయి అన్నమాట. అది ఏదో ఇంకోసారి చెయ్యి. అది విన్నారు కదా, మా వాళ్ళే మంచి ఇక్కడ మంచిగా కూర్చున్నారు. చాలా ఓపిక అనేది ఉండాలి ఇక్కడ, ఓపిక సహనం అనేది కదబా. ఓపిక పడితే తప్ప మనమైతే కొద్దిగా గాబర పడిన అయితే రావు. ఇందర పట్టరు ఒకసారి, నా దగ్గర కూడా వచ్చినట్టుంది. రెండు పీతలు వచ్చాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
ఒకటి రెండు పీతలు పట్టాయి.
ఒకసారి రెండు పీతలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇదిగో
కల్వా పిల్లలేమో బామర్ది,
కనిపించారా?
బామర్ది కల్వా పిల్లలా
ఏం బా ఇది అలాగున్నాయి ఇవి. ఇప్పుడు తెలిపోయేలా ఉందిరా ఇది పట్టు. అమ్మ ఇదిగో కష్టానికి వచ్చింది ఒకటి, రెండోది జారిపోయేది.
రేపటి వాస్తున్నారు కోరుతున్నారు. రెండు కూడా ఇటు ఎప్పటి రెండు కూడా
పట్టేసుకుని పట్టేసాను బా. ఓకే, దీని కాలు మంచి గోరు చూడండి, కాలి గోరే మంచి లేదు, ఇంకా అలాగ వస్తుంది. మనుషులు కూడా ఇలాగా అనుకోకుండా మనకి యాక్సిడెంట్ కానీ ఏదైనా అయినప్పుడు విరిగిపోయిన తర్వాత మళ్ళీ ఇలా వస్తే బాగుండు. దీనికైతే మొండి చెయ్యి మళ్ళీ వస్తుండింది. ఫ్రెండ్స్ మా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. నేను మా బావ అయితే ఇక్కడ మిగిలేము. ఏంటి బా ఎన్ని పట్టావు ఇక్కడ? ఇదిగో నేను పట్టినవి అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవన్నమాట. ఇక్కడ దగ్గర నేను ఐదు పీతలు అయితే పట్టాను అనమాట ఇవి. సో ఇది ఇప్పుడైతే బావ ఏమంచి పైకి వెళ్ళిపోదామని అంటున్నాడు. పైకి అయితే వెళ్తాము. మా వాళ్ళు ఏమంచి అందరు కూడాను. ఈ దారి అయితే మీకు కనిపిస్తుంది కదా పైకి, ఈ దారి అంటే పైకి వెళ్ళారనమాట అక్కడికి. ఏంటి ఇక్కడ వచ్చిందా?
లేదమ్మా గడ్డ ఇది నీళ్ళు కొద్దిగా కప్పుతున్నట్టుంది. సో ఇప్పుడు మేమైతే ఇవన్నీ తీసుకొని ఇంకా పైకి అయితే వెళ్తాం అక్కడికి. మా వాళ్ళందరూ కూడా పైకి అయితే వెళ్ళిపోయారు, అక్కడైతే పడుతున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మేము కూడా కలిసి ఇంకా పట్టి చివరికి ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట. ఫ్రెండ్స్, మా వాళ్ళు ఏమంచి ఇప్పుడు ఈ యొక్క పీతలు అయితే పడుతున్నారు చివరి దాంట్లో అనమాట. ఇది పట్టిన తర్వాత ఇంటికి అయితే వెళ్తాం. మా వాడేమంచి దాదాపు ఒక ఐదు పీతలు అయితే పట్టాడు అనమాట ఇక్కడ. ఇది మన్య వాళ్ళు ఏమంచి ఇక్కడ నుంచి చూడండి, ఈ యొక్క గుమ్మ అంటే కొద్దిగా పెద్దదే ఉంటుంది. ఇది పైనుంచి వాటర్ అయితే వస్తుంటది. మన్య మంచి అక్కడ కూర్చున్నాడు. ఇక్కడ ఏమంచి మా బావ అయితే పీతలు అయితే పడుతున్నాడు. ఇదే ప్లేస్లో లాస్ట్గా ఇంకా పీతలు పట్టేసి ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. మా వాళ్ళందరూ కూడా అక్కడక్కడ ఈ యొక్క ఎర్రలు అయితే వేసి వెయిట్ చేస్తున్నారు. మా అన్నయ్య దాంట్లో ఏముంచి రెండు ఉన్నాయి చూడండి, అక్కడ నా ఎర్ర కూడా ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. నేను పట్టిన పీతలు అయితే చూపిస్తాను చూడండి. ఇవి అనమాట. దగ్గరికి ఒక ఎనిమిదో తొమ్మిది ఉంటాయి అనుకుంటున్నాను పీతలు. చాలా తక్కువే పట్టాము, అంతగా అయితే దొరకలేదు ఇవి. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళేసి ఇదంతా శుభ్రం చేసి మంచిగా వంట చేసేదంతా కూడా మీకైతే చిన్నగా చూపిస్తాను, ఏ విధంగా అనిపిస్తుంది కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోదాం. అన్య వాళ్ళు నుంచి ముందైతే వెళ్ళిపోతున్నారు వాళ్ళు, వాళ్ళతో పాటు కలిసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మీకైతే ఇప్పుడు కలుస్తాము. గడ్డ నుండి తీసుకొచ్చిన పీతల కాళ్ళు అయితే కాలుస్తుంది నిర్మల, చిట్టితల్లి కోసం అనమాట. ఇక్కడైతే కొన్ని కాల్సింది. చిట్టితల్లి చూడండి మంచిగా కేప్ అయితే పెట్టుకుంది. వెనకాల మావాడైతే తింటున్నాడు చూడండి, ఇలా తింటున్నాడు. చిట్టి చిట్టి తల్లికి రెండు రోజులు అవుతుంది, కొద్దిగా ఒళ్ళు మొత్తం వేడి చేసి జలుబు చేసింది. తర్వాత మంచి దగ్గు కూడా వస్తుంది. మెడిసిన్ అయితే వాడుతుంది. ఇటు చూడు చిట్టి, ఇక్కడ నా దగ్గర అయిపోయాయండి నిర్మా.
అయిపోయి
ఏవి తీసిచ్చేయండి పాపకి.
ఇదిగో
తింటావా చిట్టి? తింటావు? మాట్లాడు. ఇదనమాట చిట్టి అయితే తింటానని అంటుంది. చూడండి వాళ్ళ అమ్మాయి మంచి కొడుతుంటే దగ్గరికి వెళ్ళింది. పొగ ఒకటి తగ్గట్లేదు. వాళ్ళ అమ్మాయి మంచి తీసిస్తుంటే మంచిగా తింటుంది. ఏది చాలా మంచిగా తీస్తున్నాను నిర్మా.
అంటుకొని పోయేవి. అలా
వేడిగున్నాయేమో చూడు. చిట్టి తల్లి అయితే చాలా మంచిగా తింటది ఇష్టపడి. చూడండి ఏదైనా తింటుంది.
ఇప్పకుంది మాత్రమే.
ఇది ఇప్పుడైతే పీతలు అయితే బాగా చేసేద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ తీసుకొచ్చిన యొక్క పీతలు అయితే నిర్మల బాగా చేస్తుంది. ఏది ఎన్ని బాగా చేస్తావు?
రెండే రెండే
రెండేనా? ఇక్కడైతే ఒక ముక్కలు అయితే ఉన్నాయి, మూడు ముక్కలు. ఇంకోటి ఏమో చేతికి పట్టుకుంది. బాగున్నాయా?
బాగున్నాయి, చాలా ఎక్కువవి.
<laughs> నిర్మల ఏమో చాలా ఎక్కువ తీసుకొచ్చేవాడు ఉంటుంది. అక్కడ దొరకలేదు ఫ్రెండ్స్, మరి నేనేం చేయను చెప్పండి. ఏంటన్నా చూపించు నాన్న ఇటు కూడా అనేసి అంటుంది చిట్టి తల్లి. హాయ్ చెప్పు అందరికి. గుడ్, వెళ్ళండి ఆడుకోండి వెళ్ళు. ఇక్కడ నుంచి బాగా చేస్తుంది. ఇక్కడైతే కొవ్వు అవుతుంది ఇక్కడ చూడండి. ఇదంతా కూడా తర్వాత తీయాలి. ఫ్రెండ్స్ తీసుకొచ్చిన కాళ్ళు అయితే చూడండి, పీతల కాళ్ళు అయితే నిర్మల వేస్ట్గా పారట్లేదు అనమాట. ఈ విధంగా అయితే తీసుకొచ్చి ఒక చేతికారం తయారు చేసుకుంటారు కదా రాయి దగ్గర, ఈ విధంగా అయితే కొడుతుంది. నున్నగా రావాలా మామూలుగా ఉంటే సరిపోద్ది నిర్మల?
మామూలుగా ఉంటే సరిపోద్ది.
మామూలుగా ఉంటే సరిపోద్ది అంట. ఇవి కూడా చేసేస్తావా?
ఆ
ఇది చేయడం వలన కూర కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది. మా వాళ్ళు ఎప్పుడు తీసుకొచ్చినా సరే కాళ్ళు అయితే వేస్ట్గా పారేరనమాట. దీన్ని కూడా ఈ విధంగా నూరి చేస్తా పులుసులు అయితే కలుపుతారనమాట పీతల కూరలో. నిర్మల అయితే ఇది చేస్తుంది చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడ కూర కోసం నిర్మల ఏమొంచి ఆ పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు అయితే కలిపిందనమాట. ఇవన్నీ ఉడికేసాయి. ఇప్పుడైతే ఈ యొక్క తయారు చేసుకున్నటువంటి బాగా చేసిన యొక్క పీతలు అయితే అందులో కలిపేసుకుందాము. కలిపేస్తున్నాను నిర్మల ఇప్పుడు
కలిపేస్తాను.
కలిపేసి బాగా చేసిన పీతలు అయితే అందులో కలుపుతుంది నిర్మల. చూడండి ఎన్ని వచ్చాయి ముక్కలు. ఆ ముక్కలు అయితే అక్కడ కలిపేసింది. కాసేపు ఉన్న తర్వాత ఏం చేస్తావు ఇప్పుడు?
చింతపులుపు కొద్దిగా వేస్తుంది.
చింతపులుపు వేసి
అది నూరుకున్నాం కదా, ఎక్కువ పిండేసి అవి కూడా వేయాలి.
ఓకే, కాళ్ళు అయితే నూరింది కదా నిర్మల, అవైతే అందులో కలిపేస్తుంది అనమాట. పీతలు పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే నిర్మల ఇందులో సాల్ట్ అలానే నుంచి కారం కూడా కలుపుతుంది. ఒకసారి
కారం కూడా వేస్తుంది.
కారం కూడా కలుపుతుంది అనమాట. కర్ర తీసేమో కాలుతుంది. మసాలా కారం అయితే కలుపుతుంది. ఇప్పుడు కలిపేసి ఒక పది నిమిషాలు మూత పెట్టేస్తే తర్వాత చింతపులుపు వేస్తావా? చింతపులుపు అంట కలుపుద్ది.
ఫ్రెండ్స్ ఐదు నిమిషాల తర్వాత అయితే ఇప్పుడు చింతపండు అయితే ఇక్కడ వేసుకుందాం. ఇది సరిపోద్ది మాకు ఇద్దరికి. నూరు పెట్టుకున్న కాలు రసం అయితే ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు
ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయింది చూడండి. రాబైతే ఎక్కువ కలుపుకోవట్లేదు, కొద్దిగా అనమాట కలుపుతుంది. ఆల్రెడీ కూర కూడాను చిక్కగా వచ్చింది. సరిపోద్దా నిర్మా?
సరిపోద్ది, చిక్కగా అయిపోయింది.
మరి ఎక్కువ కలిపినా సరే ఇంకా చిక్కగా అయిపోద్ది. దించేస్తావు ఇప్పుడు?
దించేస్తాను.
దించే అయితే ఈ యొక్క పీతల కూర అయితే దించేసింది నిర్మల. ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడైతే తీసుకెళ్ళి ఇంకా తినేద్దాము. ఫ్రెండ్స్ ఇక్కడ ఏమొంచి రాగి సంగటి అయితే తయారు చేసింది నిర్మల. ఇది కూర ఇది మా ఇదే ఇక్కడ చూడండి, ఈరోజు తయారు చేసుకున్న పీతల కూర అనమాట ఇక్కడైతే ఉంది. ఇది ఇదేంటి మరి అన్నమా?
అన్నం.
అన్నం కూడా వండేసావా? ఇదిగో ఇదైతే అన్నం అనమాట. ఇప్పుడైతే వడ్డించుకుందాము. వడ్డించే రాగి సంగటి అయితే వడ్డిస్తుంది. ఒకవేళ తిన్న తర్వాత మళ్ళీ అన్నం కూడా తింటానంటే అన్నం కూడా ఉందన్నమాట. ఇదైతే వడ్డిస్తుంది. నాకు సరిపోద్ది మా కొద్దిగా చాలు.
ఇదిగో చిట్టి తల్లి అయితే ముందే తినేస్తుంది. తింటున్నావు చిట్టి? తిను. ఇదేమో చిట్టి తల్లి ఈ మూలకి ఆ మూలకి వెళ్ళి సర్దుకొని సర్దుకొని తింటుంది. చూడండి, బుజ్జి బుజ్జిగా చిన్నగా తింటుంది. ఇది తయారు చేసుకున్న పీతల కూర అయితే ఇందులో కలుపుతుంది నిర్మల. ప్లేట్లు అయితే పెడుతుంది అనమాట. సరిపోద్ది మనకు.
నీకు కూడా
చిన్నది చే గ్రేవీలో ఇచ్చే అక్కడ చిన్న చిన్నది తీసి కలిపి తిన్నామా. ఒక నిర్మల కూడాను యొక్క రాగి సంగటి అయితే వేసుకుంటుంది. రాగి సంగటి అలానే ముంచి పీతల కూరతో అయితే తింటున్నాం మేము. ఇవ్వట్లేదా పాప నీకు?
తినులే.
తిను చిట్టి, చాలా మంచిగా ఉంది.
కల్పరమా.
ఇది మెల్ల చేసి తినేది చిట్టి. చిట్టి ఇలా చేయి, ఇలా చేయి మధ్య మెల్లగా. గుడ్, అలా తిను. అది కూడా అది కూడా తిను, అలాగ చేయి. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ విధంగా చేసుకొని తిన్నారంటే కామెంట్ చేయండి. ఈ పీతల కూరతో రాగి సంగటి ఎక్కువగా మా వాళ్ళు పసులు కాపలు తీసుకెళ్తుంటారు కదా, అప్పుడు ఆ పిండి తీసుకెళ్ళి ఈ విధంగా తయారు చేసుకొని తింటుంటారు అనమాట. పీతలు పట్టేసి ఒక రాగి సంగటి తయారు చేసుకొని తింటుంటాము. అలానే మంచి ఒకవేళ గడ్డకెళ్ళేసి ఈ విధంగా పీతలు పట్టి తీసుకొస్తే కూడాను ఇంట్లో ముందుగా ఈ విధంగా రాగి సంగటి తయారు చేసి ఒక పీతల కూరతో తింటారనమాట. చాలా బాగుంటుంది. మీరు ఎంతమంది ఈ విధంగా చేసుకొని తిన్నారండి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ నాకు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి, సరేనా? ఉంటాం, బాయ్.